నమస్కారం. శ్రీశైలం అనేది మహాపుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ మద్యం కానీ, మాంసం కానీ, పొగ త్రాగడం కానీ అన్ని నిషేధించడమైనది. దానికి చట్టపరంగా కూడా అదేవిధంగా ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం కూడా నిషేధించడమైనది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలో అసాంఘిక కార్యకలాపాలు ఎలాంటివి జరగకుండా చూడాలని చూస్తున్నాము. అదేవిధంగా మనకి తెలంగాణ బార్డర్ అవడం వల్ల అక్కడ మద్యాన్ని తక్కువ ధర కొనుక్కొని వచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు పుణ్యక్షేత్రంలో అమ్ముకుంటున్నారు కాబట్టి అలాంటి పనులు చేయకూడదని చెప్పి అందరినీ హెచ్చరించడం జరిగింది. అలా ఎవరైనా పాల్పడిన వారిని కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఎక్కడ ఎక్కడ పట్టుకున్నారు?
దగ్గర
మీకు సమాచారం ఏమైనా వచ్చిందా సార్?
సమాచారం మేరకు
ఎంత మద్యం పట్టుకున్నారు సార్?
నూట ఇరవై ఒకటి Sun Horses quarter bottles, forty five Imperial Blue quarter bottles, total one sixty six quarter bottle పట్టుకోవడం జరిగింది.
కేసు నమోదు చేశారు.
అండ్ ఐదు లీటర్లు సారాయి కేసు నమోదు చేస్తున్నాము. ముద్దాయి పేరు వచ్చేసి రమావతి విజయ్ అని చెప్పేసి నేటివ్ తెలంగాణ ఇది. ఆమెని రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది.
ఉందా?
ప్రతి ఆదివారము అదేవిధంగా తనిఖీలు కూడా నిర్వహిస్తాము. ఇంకా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా మేము ఎస్ఐ గారు అంతా వాహనాలు తనిఖీ చేయడం జరుగుతుంది.
శ్రీశైలం వచ్చే భక్తులకు కానీ స్థానిక తలుచుకున్నారు. ఇక్కడ పుణ్యక్షేత్రము ఎలాంటివి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టకూడదు అనే విషయాల మీద ఏం సందేశం ఉంటుంది?
ఇప్పుడు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని చెప్పేసి వాటిపై కఠినంగా వ్యవహరించడానికి కఠినంగా వ్యవహరిస్తాం అంతే.